వరద ఉధృతితో పశ్చిమ గోదావరి జిల్లాలోని వేల ఎకరాల్లో పంట నీట మునిగింది. అనేక రకాలైన ఉద్యానవన పంటలతో పాటు ఆహార పంటలు కూడా నీట మునిగాయి. వేల రూపాయలు ఖర్చు పెట్టిన రైతుల్ని పూర్తిగా నష్టాలు పాల్చేసింది ఈ వరద. అయితే ఎగువ ప్రాంతాల్లో ప్రస్తుతం వరద కాసింత తగ్గుముఖం పడడంతో రైతులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. గడిచిన నలభై ఎనిమిది గంటలుగా ఈ పంటలన్నీ పూర్తిగా నీటిలో నాని ఉండడంతో చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లు ఉంటుందని అందరూ అంచనా వేస్తున్నారు. గోదావరి లంకలతో పాటు ఇతర డెల్టా ప్రాంతాల్లో వేసినటువంటి అనేక పంటలు నీట మునిగాయి. అరటి, కోకో, ఇతర అనేక అంతర్ పంటలతో పాటు అనేక పంటలు కూడా పూర్తిగా నష్టం వాటిల్లింది. జొన్న పంట అయితే దాదాపు నీట మునిగింది. ఇరవై నాలుగు గంటల పాటు నీటిలో నానిపోవడంతో పూర్తిగా పంటకు తీవ్రమైనటువంటి నష్టమే వాటిల్లినట్టు రైతులు చెప్తున్నారు. ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు కూడా నిన్న ముఖ్యమంత్రికి ఇచ్చిన నివేదిక ప్రకారంగా జిల్లా వ్యాప్తంగా ఆరు వేల ఎకరాల్లో పంటకు నష్టం వాటిల్లిందని ప్రకటించారు. అయితే వాస్తవంగా అది ఇంకా చాలా ఎక్కువగానే ఉండొచ్చని రైతులు కూడా చెప్తున్నారు. మనం ఇప్పుడు చూడొచ్చు విజువల్స్లో కొబ్బరిలో వేసినటువంటి అంతర పంటలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయి కనిపిస్తున్నాయి. అసలు కనీసం కూడా కనిపించినటువంటి దాఖలాలు ఉంది. ఆరు అడుగుల మేర ఇక్కడ ఈ కొబ్బరి తోటలో నీరు ప్రవహిస్తుండడంతో మొత్తం పంట అంతా పూర్తిగా నీటిలో నానుతోంది. ఇరవై నాలుగు గంటల పాటు నానిన తర్వాత ఇక పంట ఎందుకు పనికిరానటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతో ఇక్కడ ఇక్కడ రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఇట్లాంటి పరిస్థితి జిల్లాలో అనేక ప్రాంతాల్లో కనిపిస్తుంది. అనేక మంది తీవ్రంగా నష్టపోయారు. వేల రూపాయల్లో పెట్టుబడులు పెట్టిన తర్వాత పంట పూర్తిగా ఈ రకంగా నానిపోవడంతో అందరూ కూడా అపారమైనటువంటి నష్టం వాటిల్లిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సహజంగా గోదావరికి జూలై, ఆగస్టు మాసాల్లో వరదలు వస్తాయి. సెప్టెంబర్లో వరదల ప్రమాదం చాలా తక్కువగా ఉంటుంది. ఈసారి మాత్రం అసాధారణంగా వర్షాలు ఆలస్యంగా కురవడంతో సెప్టెంబర్లో వర్షాలు రావడంతో సెప్టెంబర్ రెండో వారంలో వర్షాలు రావడం వరదలు రావడంతో ఈసారి రైతులకి తీవ్ర నష్టం ఏర్పడింది. ముఖ్యంగా ఆగస్టు నెలాఖరు వరకు వేచి చూసినటువంటి రైతులంతా కూడా ఆగస్టు ఆఖరు వారంలో పంటలు వేసుకున్నారు. సెప్టెంబర్ నుంచి వరద ప్రమాదం లేదు కాబట్టి ఈసారి పంటలు మాకు గ్యారంటీగా చేతికి వస్తాయని చెప్పి వీళ్ళంతా ఆశించారు. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే దానికి భిన్నంగా సెప్టెంబర్ రెండో వారంలో వచ్చినటువంటి ఈ వరదలు అనూహ్యమైనటువంటి నష్టాన్ని వాటిల్లా చేశాయి. తీవ్రమైనటువంటి నష్టంతో రైతులందరూ కూడా చాలా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. ఈ రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం సహకారం చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా అనేక సార్లు వరదలు, తుఫాన్లు వచ్చినప్పుడు నష్టపరిహారం ప్రకటించడం తప్ప వారికి ఏమాత్రం నష్టం రైతులకు నిజంగా చేతికి అందించినటువంటి పరిస్థితి లేదు. ఈసారి కూడా మళ్ళీ అట్లాంటి పరిస్థితి వస్తుందేమోనని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి లంకల్లో ఉన్నటువంటి డెల్టాలో ఉన్నటువంటి వరద బాధిత రైతాంగం అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈసారి అట్లా కాకుండా నిజమైనటువంటి రైతుకి నష్టపరిహారం అందించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వరద పూర్తిగా తగ్గితే తప్ప, ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద కూడా సుమారు ఒక అడుగు మేర గోదావరి నీటి మట్టం తగ్గింది. కానీ ఇది పూర్తిగా తగ్గితే తప్ప అసలు నష్టం ఎంత వాటిల్లిందనేది తెలిసేటువంటి పరిస్థితి లేదు. అందుకోసం పూర్తిగా తగ్గే తర్వాత మాత్రమే పూర్తి స్థాయి నష్టాన్ని అంచనా వేయగలమని చెప్పి అధికారులు చెప్తున్నారు. కాబట్టి అందుకు తగ్గట్టుగా అధికారులు త్వరగా అంచనాలు పూర్తి చేసి రైతులకి పూర్తి స్థాయి నష్టం పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మరోవైపు ప్రభుత్వం కూడా తక్షణమే నష్టపరిహారం ప్రకటించాలని కోరుతున్నారు. గతంలో నియం తుఫాన్తో పాటు ఫైలిన్ తుఫాన్ లాంటి తుఫాన్లు వచ్చినప్పుడు రైతులకు నష్టపరిహారం ప్రకటించడం తప్ప అది చేతికి అందించినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈసారి అట్లా కాకుండా ఖచ్చితంగా రైతుకు నష్టపరిహారం అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు పదిహేను వేల ఎకరాల పైబడే నష్టం వాటిల్లుంటుందని అంచనా వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ నష్టపరిహారం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కోరుతున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని డెల్టా ప్రాంతంలో నీట మునిగిన పంట పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో Shankar for ten T V.